నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. అరణ్యవాసం గడుపుతున్న పాండవులను ఒకసారి చూసి పలకరించి వారి యోగక్షేమాలను తెలుసుకుని వెళ్దామని వచ్చిన మార్కండేయ మహర్షితో ధర్మరాజు తన మనసులోని బాధను ఇలా వెళ్ళబోసుకున్నాడు. ఎల్లప్పుడూ ప్రయత్నపూర్వకంగా ధర్మవర్తనులమై జీవనం గడుపుతున్న మేము ఇలా దుఃఖాల పాలవడం, కావాలని మాకు అన్ని రకాల కీడును కలగజేస్తూ ఎన్నో ఇబ్బందులకు మమ్ములను గురి చేస్తూ పాపకర్మలను చేస్తున్న ధృతరాష్ట్ర కుమారులైన దుర్యోధనులు సదా సుఖాలను అనుభవిస్తుండడం చూసి ఆ విపరీతం నా మనసును కలతపెట్టగా నేను ఇలా అనుకుంటూ ఉంటాను. మానవుడు తాను చేసే పాపకర్మలకు ఫలితం ఇక్కడే, అనగా ఈ లోకంలోనే అనుభవిస్తాడా లేక పైలోకంలో అనుభవిస్తాడా? అలా కాకుండా ఈ లోకంలో కొంత పైలోకంలో కొంతగా అనుభవిస్తాడా అని. మంచి పనైనా చెడు పనైనా చేసిన కర్మల యొక్క ఫలం ఆ మనిషికి ఎప్పటికైనా చెందకుండా ఉంటుందా? కర్మఫలం అన్నది ఈ శరీరం నశించడంతోనే నశించిపోతుందా అని. ఈ సందేహాలకు నాకు సమాధానాలు కావాలి అని ధర్మరాజు మార్కండేయ మహామునిని అడుగుతాడు. మహాభారతం ఒకానొకప్పటి కాలంలో జరిగిన మనుషుల కథే తప్ప ఎవరో మానవాతీతులైన మహిమాన్వితుల కథ కాదు అని ఇలాంటి సందర్భాలే మనకు గుర్తు చేస్తాయి. ఇందులో ధర్మరాజు సందేహాలన్నీ తెలిసి ఎవరికీ ఏ కష్టము కలిగించకుండా తన బ్రతుకేదో తాను బ్రతుకుతున్నప్పటికీ చుట్టుముట్టి బాధిస్తున్న కష్టాలను తట్టుకోలేక సతమతమైపోతున్న ఒక కాలాతీతుడైన మామూలు మనిషి ఆలోచనలానే ఉంటాయి. ఒక కాలానికి ఒక యుగానికి అనే పరిమితి లేకుండా సర్వకాలాల్లోనూ ఈ మామూలు మనిషి ఉంటాడు కాబట్టి ఈ సామాన్యుడైన మనిషి కాలాతీతుడు. అతడి వ్యధలనే మానవ కోటి కథలుగా చెప్పుకొని తాదాత్మ్యం చెందుతూ అప్పటికి సేద తీరి కాలంలో మళ్లీ తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటుంది అనిపిస్తుంది. ధర్మరాజు ధర్మచింతనను ఆప్యాయంగా విన్న మార్కండేయ మహర్షి అందులోని ధర్మ సందేహానికి ఇలా సమాధానమిస్తాడు. ఏ విధంగా చూసినా మానవునికి తాను చేసినట్టి మంచి పనులు చెడు పనుల ఫలితం పూర్తిగా తానే అనుభవించడానికి వీలయ్యే విధంగా నిర్ణయించబడి ఉంటుంది. శరీరం నశించిపోతుంది, కానీ చేసిన కర్మల సముదాయం వాటి ఫలితం ఎప్పటికీ నశించిపోదు. మానవునికి తన పూర్వజన్మలలో చేసిన పాపాలు నీడలలాగా అనుసరిస్తూ సమయానుకూలంగా ఫలితాలను అందిస్తూ ఉంటాయి. అందువలన ప్రతి మనిషి అన్ని సుఖాలను దుఃఖాలను పొందడానికి యోగ్యుడై జన్మను ధరిస్తాడు. యమధర్మరాజుచే నిర్ణయించబడిన నియమానుసారంగా ఏ ప్రాణి కూడా తాను చేసిన కర్మల ఫలితంగా సంప్రాప్తమయ్యే శుభాశుభాలను నియంత్రించగలిగే సమర్థత కలిగి ఉండదు. జ్ఞానదృష్టితో చూడగలిగే మహాత్ముల ద్వారా మాత్రమే ఇది అర్థం చేసుకోబడుతుంది అని వివరంగా చెబుతాడు. మార్కండేయ మహర్షి వివరణ ప్రకారం శరీరం నశింపుకు గురి అవుతుంది, కానీ ఆ శరీరంతో మనిషి చేసే కర్మల సముదాయానికి వాటి ఫలితానికి నశింపు ఉండదని ఆ మాటల భావం. అనస్వరంగా వెంటాడుతూ ఉండేదే కర్మఫలం.